Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చల్ల మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక 1 కేజీ మిరపకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి 1 ఇయర్ పాటు పాడవకుండా ఉంటాయి, స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బాక్స్లో యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ పెరుగు తీసుకొని మొత్తం మజ్జిగలా చేసి మిరపకాయల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మిరపకాయల్లో యాడ్ చేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని ఒక నిమ్మకాయ రసం మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం యాడ్ చేసుకుంటే మిరపకాయలు ఎండిపోకుండా ఉంటాయి, నల్లపడకుండా ఉంటాయి. అందుకోసమే ఒక నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలుపుకొని ఒక 1 డే పాటు స్టోర్ చేసుకోవాలి. ఒక 1 డే పాటు స్టోర్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఆ తర్వాత జలిగిన్నెలో వేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని జలిగిన్నెలో వేసి ఎండలో పెట్టుకోవాలి. ఇవి కావాలనుకున్నప్పుడు వేయించుకోవచ్చు. ఒక 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇలా ప్లేట్లో మొత్తం వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇలా ఎండలో పెట్టుకున్న తర్వాత ఒక 1 డే పాటు ఆ తర్వాత తీసేసి మళ్ళీ మజ్జిగలో యాడ్ చేయాలి. ఇలా మజ్జిగలో యాడ్ చేసి మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒక 1 డే పాటు స్టోర్ చేసుకొని మళ్ళీ ఒక 1 డే ఎండలో పెడితే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత తీసేయాలి. అంతేనండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కావాలనుకున్నప్పుడు ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.